ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కేంద్ర ప్రభుత్వ వికసిత భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బస్టాండ్ ఆవరణలో కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, బీజేపీ పార్టీ శ్రేణులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రధానమంత్రి ఉజ్వల పథకం కింద లబ్ధిదారులకు గ్యాస్ కనెక్షన్లను పంపిణీ చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ వైద్య సిబ్బంది ప్రజలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులను ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఆర్థిక సహాయంతో లబ్ధి పొందిన వీధి వ్యాపారులు ఈ సందర్భంగా మాట్లాడారు. గతంలో వీధి వ్యాపారాల కోసం తాము బయట ఆర్థిక వడ్డీకి ఫైనాన్స్ తీసుకోవడం జరిగిందని, కానీ కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతము అందజేస్తున్న బ్యాంకు రుణంతో ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నామని వీధి వ్యాపారులు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సంక్షేమ పథకాలను అర్హులైన వారు వినియోగించుకొని అభివృద్ధి చెందాలని మున్సిపల్ చైర్మన్ ఆకుల రజనీ కోరారు.
యాభై నుంచి యాభై ఐదు శాతం ఇళ్లకే ఎల్పిజి లభించింది. వంద శాతం మంది పిల్లలకు టీకాలు వెయ్యగలుగుతున్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఏడు దశ
వార్డు కౌన్సిలర్ నమతాబాద్ శారద, నమతాబాద్ శారద.
దేశంలోని గ్రామాల్లో పారిశుద్ధ్యం పరిధి రాకముందు యాభై నుంచి యాభై ఏడు దాదాపు పదిహేడు శాతం గ్రామీణ కూడా డెబ్బై శాతాన్ని జీవించాను. ప్రభుత్వం యొక్క మిషన్ మోడ్లో వెళుతుంది. అర్హులైన బలహీన వ్యక్తి వికసిత భారత్ సంకల్ప యాత్రలో పాల్గొని ఇలాంటి ప్రతి హక్కుదారుని.
వికసిత భారత సోదరీమణులకు, దేశంలోని యువతకు, అలాగే దేశంలోని ఇరవై ఒకటవ శతాబ్దంలో భారతదేశం యొక్క దానికి అమూల్యమైన సంకల్పం. అమృతకాలం ఇరవై ఐదు సంవత్సరాలు. కానీ మనం శక్తి హై గలి గలి మంది పేదలకు వారి ఇళ్ల నూటికి నూరు శాతం గ్రామాలలో రోడ్లుండాలి, నూటికి నూరు శాతం కుటుంబాలకు బ్యాంకు ఖాతాలు ఉండాలి, నూటికి నూరు శాతం.
కూడా మంచిగా కట్టుకుంటూ ఇరవై వేల లోన్ తీసుకున్నాక ఫైనాన్సులు కట్టుకోవడం, ఫైనాన్స్ తీసుకోవడం కూడా మేము క్యాన్సల్ చేసుకొని మంచిగా ఇరవై వేలు కట్టుకున్నాక మళ్ళీ యాభై వేల లోన్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ యాభై వేల లోన్ కూడా ఇప్పుడు మంచిగా కట్టుకుంటున్నాము. ఆ లోను కట్టుకోవడము జరిగిన నుండి కూడా మేము మంచిగా డెవలప్మెంట్ అయినాము. ఒకరి దగ్గరికి పోకుండా, ఒకరి సహాయం తీసుకోకుండా, ఒకరి దగ్గరికి పోయి మేము చేయి చాపకుండా మేము మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చిన లోను తోటి మంచిగా డెవలప్మెంట్ అయి మేము మోడీ గారు పెట్టిన ఈ స్కీమ్కు జై హింద్.
అనేకం. అవిటిని దశల వారీగా అర్హులైన వారందరూ కూడా ఎంపిక చేసుకొని అప్లై చేసుకున్నట్లయితే అవి ఎప్పటికప్పటికి మనకు చేరువవుతాయి. మనం అప్లై చేసుకునే మాకు రాలేదు, మాకు ఇవ్వలేదు అని బాధపడే కన్నా మనం తెలుసుకొని ఏ మనకి ఏదైతే వస్తుంది, మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉంటాం రోజు ఈ పథకం విడుదలవుతుంది, ఈ పథకం వస్తుందని. అది ప్రత్యేకంగా అది దేనికి సంబంధించింది, ఏ సంస్థకు సంబంధించింది. ఇప్పుడు హాస్పిటల్ ఆశాల ద్వారా కొన్ని పథకాలు వస్తాయి, ఆయా గర్భిణీలకు కానివ్వండి, ఇంకా కొన్ని ఉంటాయి. అదేవిధంగా అంగన్వాడీ నుంచి కూడా ప్రోటీన్ ఫుడ్స్ కానివ్వండి, ఆ చిన్నపిల్లలు ఐదు సంవత్సరాల పిల్లలకు కూడా కొన్ని స్కీమ్లు ఏర్పాటు చేశారు. అట్లాంటి స్కీమ్స్ వాళ్ళకు అంగన్వాడీ టీచర్లకు తెలుస్తుంది. అట్లా ఈ వీధి వ్యాపారస్తులకేమో ఆర్పీలకు, వీధి వ్యాపారస్తులకు ఎలాంటి స్కీమ్స్ ఉన్నాయనేది ఆర్పీలకు తెలుస్తుంది. ఇట్లా వాళ్ళని కోఆర్డినేట్ చేసుకొని మరి దాన్ని తెలుసుకొని మీరు అప్లై చేసుకున్నట్లయితే మీకు అవకాశం లభిస్తుంది, వృద్ధి పొందగలుగుతారు. మనం చైతన్యవంతులమై మనం ముందుకు తీసుకెళ్ళి మన కుటుంబాలను అభివృద్ధి దిశలో తీసుకుపోయేందుకు మనం మహిళలుగా, ముఖ్యంగా మహిళలే ఎక్కువ ఈ మధ్య ముందుకొచ్చి ఎన్నో సంస్థల ద్వారా సహకారం పొంది లబ్ధి పొంది కుటుంబాలను నెట్టుకొస్తున్నారు. వాళ్ళని అభివృద్ధిలో తీసుకు వాళ్ళ కుటుంబాలను, వాళ్ళ పిల్లల చదువులను కూడా ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నారు. కాబట్టి మహిళలందరూ కూడా చక్కగా వినియోగించుకొని ఆ కుటుంబాన్ని మన రాష్ట్రాన్ని ఇంకా ముందు దిశలో తీసుకుపోవాలంటే, మన భార భారత భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలంటే మహిళలదే ఎక్కువ కీలకం. కాబట్టి మీరంతా కూడా ఉన్న ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది కానివ్వండి, మీరంతా కూడా కోఆర్డినేషన్ తోటి ఎప్పటికప్పుడు వార్డుల వైజ్గా అర్హులకు మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే వాళ్ళు లబ్ధి పొందేందుకు అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టిన కోఆర్డినేటర్ బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎప్పటికప్పుడు సద్వినియోగం చేసుకోండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి
నేను పోలెంకవాని, మేము పండ్ల బండి పెట్టుకున్నాం. మాది గాంధీనగర్. మేము ఇక్కడ చాలా ముప్పై ఏళ్ళ బతకబట్టి మేము ఎప్పుడైనా ఫైనల్ తెచ్చుకునేది. ఇప్పుడు మేము ఫైనల్ తెచ్చుకుంటలేము. మేము మాకు మున్సిపాలిటీ తరఫున పదివేలు ఇచ్చారు. ఆ పదివేలు తెచ్చుకున్నాం, అవి తీర్పినాం. మళ్ళీ మాకు ఇరవై వేలు ఇచ్చారు, అవి తీర్పినాం, యాభై వేలు ఇస్తారు. మేము మంచిగా కట్టుకుంటాను. మున్సిపాలిటీ వాళ్ళకు మా యొక్క కృతజ్ఞత.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.